హాయ్ అండి, నేను మీ నాగరాజుని. ఈరోజు చీరాల వాడరేవు సముద్రం గారికి వచ్చాను. ఎర్లీ మార్నింగ్ వచ్చాను. సన్ రైజ్తో పాటు ఇక్కడ ఉన్న చేపలను కూడా వీడియోస్ తీశాను. ఈ వీడియో మొత్తం ఫైవ్ మినిట్స్ ఉంటుంది. కొంచెం కష్టం అనుకోకుండా మొత్తం చూడండి. సీలో ఒక తాబేలు వచ్చి పాపం చనిపోయింది. అక్కడి నుంచి డైరెక్ట్ చేపల కాడికి పోయాను. షార్క్లు, పంజరాలు, టూనా ఫిష్లు చాలా ఉన్నాయి. ఫైవ్ మినిట్స్ లెంత్ వీడియో, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మీ నాగరాజు. పడవలో ఇప్పుడే దించి గైడింగ్ చేస్తున్నారు. ఇక్కడి నుంచి ఒడ్డు మీద తీసుకెళ్ళి బాక్సుల్లో పెడతారు. అక్కడి నుంచి మార్కెట్ వాళ్ళు వచ్చి హోటల్స్ వాళ్ళు కొనుక్కెళ్తారు. ఆ హోటల్స్ వాళ్ళు ఉన్నంత వరకు
మీనా మీనా జలతారు వీణ,
ప్రైస్ చాలా హెవీ హైగా చెప్తున్నారు. ఎందుకంటే లాబ్స్టర్స్ ఇవన్నీ చాలా వస్తున్నాయి ఇక్కడికి.
ఏమా
ఒక దాంట్లో చేపలు పడితే ఒక దాంట్లో అచ్చంగా రొయ్యలు పడుతున్నారు. టైగర్ షార్క్లు అన్నీ ఉన్నాయి.
జలాల పాటలో
క్రాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఈ వేలంపాటలో హోటల్స్ వాళ్ళు వచ్చి అధిక ధరలు, ఎందుకంటే ఫ్రెష్గా వచ్చిన ఐటెం కదా.
జలదరింతలో వింతగా జరిగేను సంగమం.
వాళ్ళు ఒకదమైన ఒకటి పాట పెట్టుకొని మూడు వేల రూపాయలు ఉండేదాన్ని ఐదు వేలు, పదివేలు ఉండాల్సిన దాన్ని ముప్పై వేలు దాకా పాడుతున్నారు.
మీనా జలతారు
ఏమా
ఈ వం ఈ వంజరం వంజరం చేపలంట. ఇది వన్ కేజీ సిక్స్ హండ్రెడ్ పడుతుందంట. ఆ చేపనే ఆరు కేజీలు ఉంది. నేను ఐదు వందలకి అడిగాను, వేరే అతను ఏడు వందలు కొనుక్కొని పోయినాడు. షార్క్ పిల్లలు, ఇవి కూడా షార్క్ పిల్లలే. సొర చేపలు కూడా మనుషులకి ఆహారం అయిపోతున్నాయి. సినిమాల్లోనేమో సొర చేపల్ని సొర చేపలే మనల్ని తింటాయి అన్నట్టుగా చూపిస్తారు. కానీ ఇందులో సొర చేపలనే మనం ఎంచుకుంటున్నాం అనమాట. ఇక్కడ టేస్ట్ ఐటమ్స్, పండుగ పంట, రకరకాలు. ఇవి వెండి రంగులో ఉన్నవి. ఇవి పాంప్లెట్స్ అంట. అది ఒక్కొక్క బాక్స్ ఇరవై ఐదు వేలు అంట. ఇది దీన్ని పీకాక్ ఫిష్ అన్నారు. ఈ టెన్ థౌజండ్ చెప్తున్నారు ఒక్కొక్క ఫిష్ని. అక్కడ నేను లైవ్గా మీకు ఆడియో పెట్టలేదు, గోల గోలగా ఉంది. ఇగో ఈ ఈ బాక్స్లో ఉన్న చేపలన్నీ తీసి నలభై ఏడు వేలకు కొన్నారు.
ఓ సఖీ చలి వలపు సాగరాల ఒడ్డు కోరి నీటి నురగనై స్పృశించగానే నీ పెదాలు వణికెలే.
ఇవన్నీ పేర్చి ఇవన్నీ ఫైవ్ స్టార్ హోటల్స్ వాళ్ళు వచ్చి ఎత్తుకెళ్తున్నారు. సామాన్యుడు కొనుక్కునేలాగా ఉండాలంటే మన మండీల్లో కానీ ఎక్కడైనా సరే కషాయి వాడు రాకూడదు మండీల్లో. ఇక్కడ ఇట్లాంటి వ్యాపారాలు కూడా ఇట్లా ఫైవ్ స్టార్ హోటల్స్ వాళ్ళు వచ్చి కొనుక్కోకూడదు.
ఈదుతూ ఏ తీరమో చేరితే మధురయాతనే వంతెనై కలిపింది ప్రేమనే.
మన కృష్ణానది చేపలే నయం. వన్ కేజీ వన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది రేగండ్లు బచ్చలు. ఇక్కడ అవి ఉండవంట. చూడండి ఎన్ని రకాల చేపలు.
మీనా మీనా జలతారు
అది అది పెద్ద షార్కు, దాదాపుగా పది కిలోలు ఉంటుంది.
పాంప్లెట్స్ కేజీ పన్నెండు వందలంట. ఇది మరీ ఘోరం. ఆమె చూడండి క్రాప్స్ని ఎలా ఒలుస్తుందో. మన ఊళ్ళలో ఎండ్రకిచ్చలు ఎండ్రకిచ్చలు అంటాం, వాళ్ళు దాన్ని ఎంత బాగా ఒలుచుకొని తీసుకెళ్తున్నారో. అసలుకి చాలా ఇష్టంగా తింటారంట ప్రజలు ఇక్కడ. మనమేమో దాన్ని చిచ్చి ఎండ్రకిచ్చలు అనుకుంటాము. పీతలంట తెలుగులో. బా ఇది పండు కప్ప అంట, గోల్డెన్ ఫిష్ అని చెప్తున్నారు ఇంగ్లీష్లో. ఆ చేప వచ్చి ఒక టూ కేజీస్ ఉంటుంది. పదహారు వందలు చెప్పారు నాకు. ఏం చేయాలో అర్థం కావట్లా. ఇగోండి ఇవన్నీ జనాలు కొనుక్కున్నారు. ఈ చేపలు మొత్తం ఒక నలుగురు ఐదుగురు కలిసి కొనుక్కొని అసలుకి బంగారం లాగా కోసుకొని కట్ చేయించుకొని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ దళా దళారులతో పాటు కొట్లు కూడా బాగా, అది తినేవాళ్ళు కూడా బాగా కాంపిటీషన్ పొందుతున్నారు. ఒక్కొక్క చేప వచ్చి ఇరవై కిలోలు ముప్పై కిలోలు ఉంది.
సరోజమైన సోకు తాకి చూడనా.
ఇవి కూడా చాలా కాస్ట్లీ చేపలంట. ఈ ఐదు చేపలు కలిపి ముప్పై వేలు చెప్పారు. వేలంపాట స్టార్టింగ్ పాటే.
చేపల
ఇది ఒక షార్క్, ఇది ఒక టైప్స్ ఆఫ్ షార్క్.
గాలాన్ని వేసేయనా నురగ నవ్వుతో వెల్లువై ముంచెయ్యి ముద్దుగా మీనా.
అలా నా చేపలదంతా అయిపోయి సముద్రంలో ఇంక రెండు కాళ్ళు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నా. ఈరోజు నా ఆదివారం ప్రయాణం ఇలా సాగింది.
మీనా మీనా జలతారు వీణ.
బాయ్ ఫ్రెండ్స్,
కల కాదులేమా.
అందరు హ్యాపీగా చూడండి. సముద్రకాడికి పోవాలంటే నాకు కాల్ చేయండి. నేను మీ నాగరాజు. బాయ్.
సాగర కన్య నీదే సాహస వీర, రారా పెళ్లి కుమార పల్లకి నీదేరా. సాహస వీర పెళ్లి కుమార,
చేపల కళ్ళ పిల్ల చక్కెర బిళ్ళ ఇల్లా సొగసుల కిల్ల మెల్లగదోచేనా.
చక్కెర బిళ్ళ సొగసుల కిల్ల, అందిస్తా సంద్ర వంటి అందాలన్నీ.